వాళ్ళ భాషలు నేర్చుకున్నారో ఆ భాషలతో వీళ్ళు మాట్లాడుతున్నారట. వీళ్ళకి అర్థమవుతుందా లేదా మాట? అర్థమవుతుందా? అర్థమవుతుంది. అర్థమైంది కాబట్టే పొడవబడ్డారు. అర్థమవుతే ఏం తెలుస్తుందండి? నేను మిమ్మల్ని ఏదైనా అన్నాను అనుకోండి, మీకు తెలియకపోతే మీరు నన్ను ఏమైనా అంటారా? వేరే భాషలో మిమ్మల్ని తిట్టాను అనుకోండి, నేను మీకు అర్థమైపోయింది అనుకో, అని ఏదో అన్నాడు అనుకుంటాం, లేకపోతే తమ్ముడు ఏదో అన్నాడు అనుకుంటాం. అది నేను తెలుగులో తిడితే ఓయ్ ఏంటమ్మా ఏంటంటున్నావు అని అడుగుతారు. ఎందుకంటే మీకు అర్థమైంది కదా. అది అక్కడ వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టే వాళ్ళ హృదయం వాళ్ళ మండుతుంది ప్రియులరా. ఇక్కడట వాళ్ళకి ఇచ్చిన భాషలు ఏంటంటే అన్య భాషలు అంటే ఈరోజు మాట్లాడుతున్నట్టు రెక్కమ్మ బబ్బ సెగ్గర్రబ్బ సెగ్గడ్లు కాదు, ఇవి కాదు. వాళ్ళు అసలు ఏమంటారు కూడా అర్థం కాదు. అక్కడ ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతుంటే నాకు దేవా నాకు రావట్లేదు ఏంటంటే అని చెప్పి మోకాళ్ళ మీద పడి ఉపవాసాలు చేసి ఏడ్చేసి ఉన్నాను. అయ్యి బాబు ఇదేంటని చెప్పి, అంటే దేవుడు నాకు అప్పుడు అనుకున్నట్టున్నాడు, ఇది రూట్ కాదని చెప్పి నన్ను రూట్ మార్చేసి ఇక్కడ రప్పించాడు అనమాట. అది అక్కడ ఉండిపోవాల్సిన అసలు నేను. నాకు అప్పుడు అనిపించింది ఏంటి అసలు ఏం మాట్లాడుతుంది, ఎందుకు నాకు రావట్లేదు అంటే నీది కాదురా ఆయన అంటున్నాడు దేవుడు ఇప్పుడు నన్ను నాతోటి. అది నీది కాదు, నీకు దాని గురించి చెప్తానని చెప్పి పక్కకి పెట్టాడు నన్ను.